ఆయనేమో లేదండి నాది నాది
ఫోన్ కాంటాక్ట్ లో ఉన్నారా? కాల్ చేస్తే లిఫ్ట్ చేయడం అలాంటివి ఏమైనా
నేను ఫోన్ చేసినామా?
బ్లాక్ చేసేసాడు.
ఏమంటున్నారు? లిఫ్ట్ చేస్తున్నారా?
నేను ఫోన్ చేస్తేనేమో వాళ్ళ తండ్రి ఏమో ఒలిగొండలు పోయిండు అన్నాడు.
ఉమ్.
ఒలిగొండలో పెళ్ళి ఉంది అన్నాడు.
ఉమ్.
ఈ అబ్బాయికి ఫోన్ చేస్తేనేమో, కార్తీక్ రెడ్డికి ఫోన్ చేస్తేనేమో, నేను మహబూబ్ నగర్లో మా ఫ్రెండ్ పెళ్ళిళ్ళు ఉన్నా అని చెప్తాడు.
ఉమ్.
నీ జీవితం కన్నా పెళ్ళిళ్ళు ముఖ్యం కాదు, నీ సంసారం ఇదైపోతుంది, నువ్వు పెళ్ళిళ్ళు ఎట్లున్నావయ్యా, రా ఒక ఫైవ్ మినిట్స్లో మాట్లాడదాము, నువ్వు వచ్చేసి అంటే నేను రాను.
ఇక్కడ ఒక పక్క ఇష్యూ జరుగుతుంటే పెళ్లిలోకి ఎలా వెళ్తారండి అట్లా? చెప్పాల్సింది మీడియా వచ్చింది అని చెప్పి.
అన్నీ చెప్పినాం, మహిళా మండలంలో వచ్చినాం, మీడియా వచ్చింది, రండి బాబు అంటే నేను రాను, నాకు టైం కావాలి.
ఉమ్. ఉమ్.
టైం కావాలంటే అమ్మాయి ఏమన్నదంటే, మీరు వచ్చేదాకా నేను ఈయనే ఉంటా, సావో బతుకో నేను ఈయనే తెలుసుకుంటా, నేను ఎక్కడ పోలేను, నేను ఎందుకంటే నాకు మీ ఇష్టం అంటుండ్రు.
ఏమన్నారు అట్లా అంటే?
నేను ఏమన్నానంటే మేడం
వచ్చే అవకాశం ఉందా మరి? ఈ రోజు కూడా ఉంటారు ఇక్కడే?
ఉంటాం.
ఉంటా మేడం, ఎప్పుడు నాకు న్యాయం జరిగే వరకు ఉంటా నేను.
ఈ అమ్మాయికి న్యాయం జరిగే వరకు
ఎలా కాంటాక్ట్ అయ్యారు అసలు మీరు? పోలీసు వాళ్ళ దగ్గరికి వెళ్తే న్యాయం జరగట్లేదా మీరు?
ఇక్కడ మేడం డబ్బులతో పవర్తో పొలిటికల్ పవర్తో మేనేజ్ చేస్తున్నాడు.
ఉమ్.
వాళ్ళని వీళ్ళని పేర్లు తెస్తున్నాడు, భయపెట్టేటోని భయపెడుతున్నాడు, లేదు తినేటోడికి డబ్బులు పెడుతున్నాడు. నేనేమన్నా నా గోల్డ్ ఏమనే కదండి నేను అడిగింది, వన్ క్రోర్ అది ఇది అని ఎందుకు రూమర్స్ని స్ప్రెడ్ చేయడం? నాది నాకు చూపించమనే కదా నా దారి నేను అడిగింది. నేను వచ్చి నా గోల్డ్ అడిగాను, నా గోల్డ్ అంటే కోర్టులో చూసుకోవాలంట. సరే నేను కోర్టులో చూసుకుంటా నా గోల్డ్ని, నేను వద్దు, నా వస్తువు మాత్రం నేను ఇంట్లో ఉండాలి కదా. సో అప్పుడు నేను కూడా ఇంటి కోడలినే కదా డివోర్స్ వచ్చే వరకు, ఇప్పుడు నేను కూడా ఇంట్లో ఉండే రైట్ ఉంది కదా.
ఉమ్.
సో డివోర్స్ వచ్చిన రోజు నేను కూడా నా గోల్డ్ తీసుకుని బయటకు వస్తా
అదే చెప్పినాం మేము.
ఉమ్.
అంతే కదా. మరి ఆయన మాట్లాడే మాట అట్లానే ఉంది కదా.
అవును.
సో నేను అలా అనేసరికి ఇప్పుడు వచ్చి పొద్దున్న ఏమైందంటే వీళ్ళు ఆర్టీవీ వాళ్ళు వచ్చి వాళ్ళు పెట్టారండి, ఏమంటారు లైవ్ పెట్టారు. వాళ్ళని కాంటాక్ట్ అంటే కాల్ చేపించారు, మాట్లాడారు. సరే మా ఫ్యామిలీ ఇష్యూస్ ఉన్నాయి, మేము ఫైట్ చేసుకున్నాం, మేము మాట్లాడుకున్నాం, అంతా అయిపోయింది.
ఉమ్. ఉమ్.
అవతల పర్సన్కి ఇన్వాల్వ్ అయ్యి అవ్వాల్సిన అవసరం లేదు అందులో.
ఉమ్. అవును.
ఏదన్నా ఉంటే వాళ్ళ బాబాయ్ వాళ్ళ కొడుకు అండి పూర్ణారెడ్డి, మరి వీళ్ళు ఇన్వాల్వ్ చేపించారు, ఆయనకు ఆయనే ఇన్వాల్వ్ అయ్యాడు.
ఎవరు ఇన్వాల్వ్ అయ్యారు? ఉమ్.
ఆ అబ్బాయి ఇంకా స్టూడెంటే మళ్ళీ, వాడికి పెళ్ళి అంటే తెలీదు, ఆ పిల్ ఇవేమీ తెలియవు నీకు, నువ్వు ఒక ఫ్యామిలీ మ్యాటర్లో ఎలా ఇన్వాల్వ్ అవుతావండి?
ఉమ్.
ఎలాంటి చీప్ మాటలో తెలుసా మేడం, ఒకసారి ఆ వీడియో పెట్టియ్యారా? ఎలాంటి చీప్ మాటలో తెలుసా మేడం, నాకంట మొగోళ్ళని ట్రాప్ చేసి వాళ్ళ డబ్బులని మొగోళ్ళని ట్రాప్ చేస్తానంట. ఎంతమంది అబ్బాయిల్ని ఇట్లా ట్రాప్ చేసిందో. అబ్బాయిల్ని ఎందుకు ట్రాప్ చేస్తుందంటే డబ్బుల కోసం ట్రాప్ చేస్తుంది ఇది. ఇంతమంది అబ్బాయిల్ని ఇట్లా ట్రాప్ చేసిందో. ఎందుకండి ఇలాంటి మాటలు? ఎవరైనా నాకు సపోర్ట్కి ఒక మెసేజ్ అట్లా ఎందుకు పెడుతున్నారు అమ్మాయికి అంటే నువ్వేమతి, అది అది ఎంత తప్పు మాట మేడం. నీకు నేను ఏం వరుస అవుతా నేను అట్లాంటి మాట మాట్లాడడం కరెక్టేనా?
వదిన అవుతారు.
నీ అన్న మీద నీకు ప్రేమ ఉండొచ్చు, బీటెక్ థర్డ్ ఇయర్ ఏమో అండి, నీకు నీకన్నా ఏజ్లో పెద్దదాన్ని, నీకు నీ అన్న మీద ప్రేమ ఉంటే ఉండొచ్చు అండి, వెళ్ళి ఆయన మీద చూపించుకో.
ఏం చదువుతాడు ఆ అబ్బాయి? ఏం చదువుతుంటాడు? ఉమ్.
అవతల వాళ్ళ మీద ఒక అమ్మాయి మీద నిందలేసే రైట్ మీకు లేదు.
అవును, అసలు
ఇలాంటి మాటలు పెడుతుంటే కమెంట్స్ లో తెలియని వాళ్ళు ఏమనుకుంటారు, అది నిజం అనుకుంటారు కదా.
అవును.
ఇట్లాంటి మాటలు పెట్టడం వల్ల దాన్ని చూసి ఒకళ్ళకొకళ్ళు నిజమేనేమో అనుకొని పెడుతున్నారు పిచ్చి పిచ్చి మాటలు. ఎన్ని తెలుసా మేడం, లైన్ గా ఒక ట్వంటీ టు థర్టీ కామెంట్స్. వాళ్ళు మంచోళ్ళంట, వాళ్ళని బయట వేయడానికి చేశానంట, వాళ్ళ ఇజ్జత్ తీయడానికి చేశానంట, మనీ కోసం చేస్తున్నానంట, ఇదంతా ఆయన ప్రాపర్టీని కోసం చేస్తున్నానంట.
సో ఇప్పుడు గల్లీ వాళ్ళు కూడా ఎవరు మాట్లాడడానికి ముందుకు రావట్లేదు అంటే ఇన్ఫ్లుయెన్స్ ఉంది వాళ్ళది, గల్లీ ఇన్ఫ్లుయెన్స్ కూడా.
ఆ మేడం ఫస్ట్ పోయినసారి పాపం వచ్చి మంచిగా మాట్లాడి అట్లా కాదు నాన్న అది నాన్న ఇది నాన్న అని మంచిగా మాట్లాడినందుకు మా మామ అత్త కలిసి మొత్తం అందరికి శాపనార్థాలు పెట్టిర్రంట. మీరు ఎందుకు వచ్చి ఇన్వాల్వ్ అవుతుర్రు మా దాంట్లో, మీరు ఎందుకు వస్తుర్రు అమ్మాయి కాడికి అని. పాపం వాళ్ళు కనీసం మమ్మల్ని ఎక్కడికన్నా వాష్రూమ్కి వాటికి పోవాలన్నా పర్సనల్గా చెప్పి అమ్మ నువ్వు సైలెంట్గా వెళ్ళి వెళ్ళురా, నిన్ను చూస్తే బాధ అవుతుంది కానీ మేము ఏం చేయలేకపోతున్నాం, ఏం చేస్తాం చెప్పు, నువ్వు అంటే శాపనార్థాలు పెడుతున్నారు, గోల చేస్తున్నారు అని అంటున్నారు మేడం. వాడు ఇంకొకరు ఎవడో ఇంకొకరి పేరున రవీందర్ రెడ్డి వాడు, మేము ఎంత స్ప్రెడ్ అంటే అక్కడ రూమర్స్ లో వీళ్ళ వీళ్ళ తరపోళ్ళండి, ఆ కోటి రూపాయలు ఈమె డిమాండ్ చేస్తుంది, ఆమె చెప్పేది తప్పు, ఆమె మంచి ఆమె కాదు.
రవీందర్ రెడ్డి,
సరే ఈ మాటల కంటే ఇంకా దారుణంగా నేను అబ్బాయిలకి వలలేయడం ఏంది, నేను ఇంత దారుణంగా మేడం, నేను ఒక ఏమంటారు స్లర్ట్ అంట, ఒక నువ్వు ఎవరు, నీకు నీకేం రైట్స్ ఉన్నాయని నా గురించి మాట్లాడతావు నువ్వు? నువ్వు నన్ను చూసావా? నీకు చెల్లి ఉంది కదా, ఏ నీ చెల్లికి రేపు పొద్దున్న ఇలానే ఒకడు వచ్చి మోసం చేసిపోతే కాలేదు కాలేదు రేపు చెల్లి వచ్చి ఇట్లనే ఎవడో ఒకడు మోసం చేసిపోతే లేదండి.
అయిందా పెళ్ళి? ఆ చెల్లి పెళ్ళి అయిందా? కాలేదు. ఆ అమ్మాయి కూడా ఒక అమ్మాయి కదా, మీకు సపోర్ట్ లేదా మరి ఆ అమ్మాయి?
ఆమె వల్లనే మాకు ఇంకా గొడవలైనాయి చాలా. ఆమెకి రేపు పొద్దున్న ఇలానే అయ్యింది అంటే నువ్వు నువ్వు చేయవా, నువ్వు నిలబడవా నీ చెల్లి కోసం? నా కోసం నేను నేను ఫైట్ చేస్తుంటే నాకు నాన్న లేరు, నాకు బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లేదు, నాకు ఎవరు లేకపోయినా నా కోసం నేను నిలబడి నేను ఫైట్ చేసుకుంటుంటే నోటికొచ్చిన మాటలు అంటావా? నేను గోల్డ్ మెడలిస్ట్ అండి, చదువు తప్ప ఇంకొక లోకం లేదు నాకు. అలాంటి దాన్ని అబ్బాయి ఫోటో చూసిన కాంచి ఇష్టపడి ఆయన పెళ్లి చేసుకున్నందుకు నిన్ను మాటలు పడాలా నేను? అసలు వాడెవడండి,
ఫోటో ఉందా అండి? మీ హస్బెండ్ ఫోటో ఉందా?
వాడెవడండి అసలు ఇన్వాల్వ్ కావు నీకు? మా ఫ్యామిలీ ఇష్యూస్ లో వాడెవడు?
సో పెళ్ళై సంవత్సరం అయినా కూడా మిమ్మల్ని తాకనటువంటి పరిస్థితి. సో సంవత్సరం నుంచి కూడా ఇప్పుడు మ్యాథ్స్ సంవత్సరం వస్తుంది అన్నారు. మీ అమ్మగారి ఇంట్లోనే ఉన్నారా సంవత్సరం మొత్తం?
ఒక ట్వంటీ డేస్ అలా ఇక్కడ ఉన్నా మేడం, తర్వాత అంతా అక్కడే ఉన్నాను.
పెళ్ళై ఒక ట్వంటీ డేస్ మాత్రమే ఇక్కడ ఉన్నారు, మిగతా మొత్తం కూడా అమ్మగారి ఇంట్లోనే ఉన్నారు.
నన్ను అలో చేయకపోతున్నా మేడం.
ఫోన్లు చేసే వాళ్ళ ఫోన్లన్నా?
ఒక త్రీ మంత్స్ ఆ డబ్బు కోసం అని చెప్పారు. ఒక త్రీ మంత్స్ మాత్రం డబ్బు కోసం చేసేవాళ్ళు మేడం. ఫోన్స్ అవి ఇవి నటించేవాళ్ళు ఇష్టం ఉన్నట్టు.
సో చూస్తున్నారు కదా ఈ ఫోటోలో ఉన్న అటువంటి ఫోటోలో ఉన్న వ్యక్తి తన భర్త పావని గారి భర్త కార్తిక్ గారు.
కార్తిక్ రెడ్డి.
మీ అత్తమామ ఎలాంటి మనస్తత్వాలు? వాళ్ళు కూడా మంచిగా చూసుకోకపోయేదా ఇప్పుడు?
లేదు మేడం, కనీసం ఒకరు ఎలా తెలుసా మేడం, మా అత్త మా మా మామ వెళ్ళి ఇంకో రూమ్లో పడుకుంటాడు, మా అత్త వచ్చి మా హస్బెండ్ పక్కన పండుతుంది, నేను కింద పడుకోవాలి.
అది ఎక్కడ రూల్ అండి?
అది అదంతే. కనీసం సోఫాలో కూర్చొని ఇద్దరం మాట్లాడుకుంటుంటే ఏముంది కార్తిక్ మాట్లాడనీకి లోపలికి రా అంటది. లోపల కూర్చొని మాట్లాడుకుంటుంటే ఏముంది కార్తిక్ నీకు డాడీ హాల్లో ఉంటే రా బయటికి అంటది. ఈమె వీళ్ళ అత్తగారు కూడా ఇట్లనే అంటేనే ఆమెకి ఇద్దరు పిల్లలు పుట్టిర్రండి. అసలు అబ్బాయి నన్ను టచ్ చేయలేదంటే తన దగ్గర ఏం ప్రాబ్లం ఉందో, తను ఇంత డ్రింక్ అడిక్ట్, పెళ్ళైనాక ఫుల్ తాగుతుంటే ఎందుకు తాగుతురు కార్తిక్ గారు అంటే, నా నీకు ఇలా అయ్యింది కాబట్టి బెంగతో తాగుతున్నా, అప్పుడేమో పార్టీ ఇప్పుడేమో బెంగ, తాగే వాళ్ళకి వంకలు, ఇన్ని చేసి ఇన్ని మోసాలు నాకు చేసి పెళ్లి చేసుకొని నాకు అనుకోకుండా వచ్చిన ఒక ఎలర్జీని పట్టుకొని
ఇప్పుడు మీరు ఫైనల్ గా మీరు ఇప్పుడు మీరు ఫైనల్ గా మీరు ఏం ఆశిస్తున్నారు? ఏం కావాలంటారు మీకు?
నన్ను వద్దని ఆయన డైరెక్ట్ చెప్తుండండి, మీడియాలో కానీ అన్నిట్లో చెప్తుండు.
మీకు కూడా ఓకేనా?
ఇప్పుడు నాకు ఓకేనా కాదా పక్కన పెడితే, వద్దన్న ఆయనతో నాకు ఇష్టం కానీ వద్దన్న ఆయనతో అయితే నేను బలవంతంగా అయితే సంసారం చేయలేను కదా, వద్దనతో సంసారం నేను బలవంతంగా ఉండలేను కదా.
అవును.
అసలు నేను రా రావడానికి ఇక్కడ వస్తేనే గేట్లు వేసుకొని వెళ్ళిపోతున్నారు, నన్ను రానిస్తారా? అరే పిల్లకి పెళ్ళి అయ్యింది రా, కానీ లేదురా ఈ అమ్మాయి మాత్రం ఏమంటారు ఏది ఫస్ట్ నైట్లో ఏమి కాలేదురా అమ్మాయి అంటే ఎవరైనా నమ్ముతాడా అండి? పెళ్ళి అయ్యిందండి వన్ ఇయర్ అండి, అమ్మాయి మాత్రం ఇట్లా ఉంది అంటే ఎవరు నమ్మరు. ఇంకా నా హెల్త్ మీద చాలా పెద్ద నింద ఇష్టం, అదో చచ్చే జబ్బులాగా చూపిస్తున్నావు జనాలకి హెల్త్ మీద నిందేసి. ఈ నిందలు నువ్వే నమ్మట్లేదు, తగ్గుతుంది నేను తగ్గించుకుంటా అంటే రేపు వచ్చేటోడు నమ్ముతాడా అండి ఇంకొకటి చేసుకోవడానికి వచ్చినా అంటే లైఫ్ లాంగ్ నేను ఏమంటారు మొగుడు వదిలేసిన వైఫ్గా నేను బతకాలా?
అవును.
సో మరి నాకేం చూపిస్తావు దారి? నేనేమంటున్నా, నాకు కోట్లు కోట్లు కూడా అడగట్లే నిన్నేమి, నువ్వు నువ్వు పెట్టుకుంటున్నావు నేను అంత అడిగినా ఇంత అడిగినా అని. నాకు నాకైనా ఖర్చు నాకు ఇచ్చేసేయి, నా బంగారం నాకు ఇచ్చేసేయి అంతే. నేను ఇన్వాల్వ్ కాను, నేను పెట్టిన కేసు కానీ ఏమున్నా నేను విత్డ్రా చేసుకుంటా, విత్డ్రా చేసుకుంటా నేను వెళ్ళిపోతా, నీ లైఫ్లోకి నేను రాను, నేను ఇన్వాల్వ్ కాను అంతేగాని ఏది చేయకుండా.